ఏమంటాం మనం? మాస శివరాత్రి అంటాం. మాఘమాసంలో వచ్చేటువంటి శివరాత్రిని ఏమంటాం? మహాశివరాత్రి అంటాం. అలాగే గణపతి యొక్క పుట్టుకకు కూడా ప్రతి శుక్లపక్షంలో వచ్చేటువంటి చతుర్థికి ఒక పేరుంది. పన్నెండు చతుర్థులు ఉన్నాయి. మొత్తం పన్నెండు చతుర్థులకు పన్నెండు పేర్లు ఉన్నాయి. భాద్రపద మా భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష చతుర్థికి మాత్రమే ఆ రోజున మనము గణపతి చతుర్థి అంటాం, వర చతుర్థి, ఇలా చాలా పేర్లు వస్తాయి. ప్రతి చతుర్థి గణపతికి ఇష్టమైనటువంటి తిథే. కానీ భాద్రపద మాసంలో వచ్చేటువంటి చతుర్థి మాత్రము ఆయన పుట్టుకను చెప్తున్నాయి. అలాగే ప్రతి మాసంలో వచ్చేటువంటి షష్ఠి తిథి సుబ్రహ్మణ్యుడికి చాలా విశేషం. అందుకే కార్తీక మాసంలో వచ్చే షష్ఠిని కూడా సుబ్రహ్మణ్య షష్ఠి అంటాం. అలాగే మాఘమాసంలో వచ్చేటువంటి షష్ఠిని కూడా సుబ్రహ్మణ్య షష్ఠి అంటాం. కానీ ప్రతి మాసంలో వచ్చేటువంటి షష్ఠి వేరు, ఈ మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి షష్ఠి తిథి వేరు అన్నారు. ఇది ప్రత్యేకం ఏమిటి అంటే మనకు దీనికి శ్లోకాధారం కూడా కనిపిస్తూ ఉన్నది. పరమేశ్వరుడికి సంబంధమైనటువంటిది ఏమిటి అంటే సుందర సుభగ శ్రీమాన్ తేజస్వీ ప్రీతివర్ధన మార్గమాసే సితే పక్షే తిథౌ షష్ఠ్యాం మునీశ్వర ప్రాదుర్భావో అభవత్తస్య శివపుత్రస్య భూతలే. ఇది ఆధారం. ఎందుకు అంటే భరించలేనటువంటి శివతేజస్సును హిమవంతుడు గంగలో ఉంచితే, గంగ కూడా బరువెక్కితే, అది భూమి మీదకు ప్రవహిస్తే ఆ భూమి మీద భూమి కూడా భరించలేకపోయింది. గౌరీకుండంలో ఉంది. ఆ గౌరీకుండము నుంచి రెల్లు గడ్డిలోకి చేరింది. అందుకే శరవణము అంటారు. ఆ శరవణంలో చేరినటువంటి శివతేజస్సు ఏదైతే ఉన్నదో క్రమక్రమంగా ఒక చోటకు పోగై ఒక అద్భుతమైనటువంటి పిండంగా మారి ఆ పిండమే నిదానంగా ఒక రూపాన్ని ధరించి ఆ మొత్తం బ్రహ్మాండాన్నే కప్పేసేటువంటి ఒక విశేషమైనటువంటి రూపముతో అవతరిస్తే ఆ రూపమే ఏ రోజు బయటికి వచ్చారు? మార్గశీర్షమాసే. ఈ మార్గశిర మాసంలో శుక్లపక్షంలో షష్ఠీ తిథి రోజున ఈ శివకుమారుడు భూమండలం మీద అవతరించాడు. అందుకే మార్గశిర మాసంలో వచ్చేటువంటి షష్ఠి తిథియే subrahmanya sashti. గుర్తుపెట్టుకోండి.
subrahmanya sashti అంటే ఇదే. ఆ సమయంలోనే కైలాసంలో శివపార్వతులు అద్భుతమైనటువంటి ఆనందంలో ఉంటే అప్పుడు పార్వతీదేవి యొక్క స్తన్యము నుంచి క్షీరధారలు భూమి మీద కురిస్తే అప్పుడు సమస్త సృష్టికి అనిర్వచనీయమైనటువంటి అనుభూతి కలిగి దేవతలందరికీ భయం కలిగి శుక్లపాడ్యమి రోజున ఋషిపత్నులు గర్భాన్ని విడిచారు. విధియ రోజు పిండరూపాన్ని ధరించినటువంటి తేజస్సు తదియలో సకలమైనటువంటి శుభలక్షణాలను పొంది చవితి రోజు అన్ని అవయవాలతో రూపుదిద్దుకొని ఆరు ముఖాలతో పన్నెండు నేత్రాలతో కుమారుడు తయారై ఆ పంచమి రోజున సర్వ అలంకార భూషితుడై షష్ఠి రోజు లేచి నిలబడి యుద్ధయాత్రకు బయలుదేరాడు. కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి విజయ షష్ఠి అంటారు. కాబట్టి ఇది మార్గశీర్ష మాసంలో శుక్లపక్షంలో శుభముహూర్తంలో జన్మించినటువంటి వాడు, కృత్తికల చేత పోషించబడినటువంటి వాడు, శివకుమారుడు, స్కందుడు, కార్తికేయుడు ఈ పేర్లతో మనం పిలుస్తూ ఉంటారు. అందుకే ప్రణవరూపం ప్రతితదేవం, ప్రణవరూపుడే సుబ్రహ్మణ్యుడు అని చెప్పారు. కాబట్టే ఇక్కడ సర్వ భవిష్యతి సదా పూజ్య సర్వేషాం నాత్ర సంశయ. ఇతర పురాణాదుల్లో చెప్పబడినటువంటి మాటల్లో ఈ సుబ్రహ్మణ్య ఆరాధన చాలామంది మహర్షులు చేశారండి. అందులో సుబ్రహ్మణ్యుడికి ఒక విశేషం కూడా ఉంది. అసలు సుబ్రహ్మణ్యుడి యొక్క చరిత్ర చాలా రహస్యమైనటువంటిది. స్కాంద పురాణము అని ఒక పురాణమే ఉంది. అన్ని పురాణాల కంటే పెద్ద పురాణం అండి ఈ స్కాంద పురాణాలు. స్కాంద పురాణంలో కూడా ఈ సుబ్రహ్మణ్యుడికి సంబంధమైనటువంటిది మనకు కనిపిస్తూ ఉంది.